దేవుని అతి పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ నా శుభాభివందనాలు తెలియచేయుచున్నాను. ఈరోజు యాకోబు భార్య అయిన లేయా గారి గురించి ధ్యానించుకుందాము. లేయా అనుమాటకు అలసట, అడవి ఆవు అని కూడా అంటారు. లేయా సాధువు స్వభావం గల సహనశీలి. లేయా లాబాను యొక్క పెద్ద కుమార్తె. లాబానుకు ఇద్దరు కూతుళ్ళు. మొదటిది లేయా, రెండవది రాహేలు. యాకోబును మొదటిగా వివాహం చేసుకుంది లేయాని. లేయా అందమైనది కాదు, రాహేలు లాంటి అందం కూడా ఆమెకు లేదు. కానీ మరి లేయాకు ఆత్మీయ సౌందర్యం కలది. భర్త నిరాదరణ వలన కృంగినప్పుడు దేవుడు ఆమెను ఆద ఆదరించాడు. లేయా తన చెల్లి అయిన మరి రాహేలు చేత ద్వేషించబడింది. దేవుడు మరి ఆమెను ఓదార్చాడు. యూదాకు మరి తల్లి అయి యూదా గోత్రపు సింహమైన యేసుక్రీస్తు వంశావళిలో నిలిచింది ఈ యొక్క లేయా. లేయా గురించి కొన్ని పాఠాలు నేర్చుకుందాము. తనను కోరుకోని వ్యక్తికి భార్య అయ్యింది ఈ యొక్క లేయా. మరి తన యొక్క మరి జీవితం, వైవాహిక జీవితంలో, వివాహ జీవితంలో తనకు ఇష్టం లేని మరి దొంగ వివాహానికి మరి ఆ యొక్క లేయా బలైపోయింది. యాకోబు మరి రాహేలు కోసం తన మామ అయిన లాబాను దగ్గర కొలువు చేసిన తరువాత యాకోబు తన మామ అయిన లాబానుతో, నా దినములు సంపూర్ణమైనవి కాబట్టి నా భార్య అయిన రాహేలు దగ్గరకు పోవునట్లు నాకు అనుమతి ఇమ్మని అడుగుతాడు. ఆ రాత్రి యాకోబును లేయా దగ్గరకు పంపిస్తాడు. తెల్లవారినప్పుడు యాకోబు లేయా అని తెలుసుకుని తెల్లవారినాక అతను లాబాను దగ్గరకు వెళ్ళి, నేను రాహేలు కోసం కదా కొలువు చేసింది, ఎందుకు ఇలా చేశావు అని నిలదీస్తాడు. లాబాను పెద్దదానికంటే చిన్నదానికి ఇవ్వడం మా దేశం యొక్క మర్యాద కాదు, ఇంకా ఏడు సంవత్సరాలు కొలువు చేసిన ఎడల అప్పుడు రాహేలును ఇస్తానని చెప్తాడు. అప్పుడు ఏడు సంవత్సరములు యాకోబు రాహేలు కోసం కొలువు చేస్తాడు. ఏడు సంవత్సరముల తర్వాత మరి యాకోబు రాహేలును కూడా భార్యగా చేసుకుంటాడు. ఈ విధంగా లేయా యాకోబుకు మరి భార్య అయ్యింది. మరి అదేవిధంగా మరి యాకోబుకు మరి ఈ యొక్క లేయా బలైపోయిందని కూడా మరి మనం చెప్పుకోవచ్చు. లేయా తాను తనను మరి కోరుకోని వ్యక్తితో మరి వివాహం జరిగింది. మరి కోరుకోని వ్యక్తికి భార్య అయ్యింది. యాకోబు రాహేలు కోసం చూస్తున్నాడు. ఎంతో తిరస్కారానికి గురి అయ్యింది, ఎంతో వేదనకి గురి అయ్యింది ఈ యొక్క లేయా. యాకోబు బాహ్య సౌందర్యానికి ప్రాధాన్యత ఇస్తున్నాడు. లేయా తనకు నచ్చడం లేదు. లేయా దేవుని చిత్తమని యాకోబు గ్రహించడం లేదు. అందుకే పౌలు గారు ప్రభు చిత్తమేదో గ్రహించి తెలుసుకోండి అని చెప్తున్నాడు. లేయా తన తప్పును మరి తన తప్పు లేకపోయినప్పటికీ బాధపడవలసి వస్తుంది. మన జీవితంలో కూడా మన వల్ల మరి ఏ తప్పు లేకపోయినప్పటికీ బాధపడాల్సి వస్తుంది. కొన్ని శ్రమలకు గురి అవుతాము. లేయా నువ్వు ఓదార్చిన దేవుడు మరి మన జీవితంలో మనల్ని కూడా ఆయన ఓదారుస్తాడు. లేయా దేవుని చేత ఆదరించబడింది. భర్త ప్రేమ కోసం ఎదురు చూసింది. కానీ యాకోబు రాహేలును ఎక్కువగా ప్రేమించాడు కనుక లేయాను మరి ద్వేషిస్తున్నాడు. మరి లేయా ద్వేషించబడడం చూసిన దేవుడు ఆమెకు సంతానాన్ని అనుగ్రహిస్తాడు. మనుషులు మనల్ని తృణీకరించినప్పుడు దేవుడు సంతానం ద్వారా లేయాకు ఆదరణను ఇచ్చాడు. నీవు ప్రేమించబడిన వారి నుండి మరి దూరం చేయబడిన అలాంటి పరిస్థితుల్లో నిన్ను ఆదరించడానికి ఆదరణకర్త సిద్ధంగా ఉన్నాడు. అలా మరి దేవుని చేత ఆదరించబడింది ఈ యొక్క లేయా. అలాగే సంతానము పొందింది ఈ యొక్క లేయా. మరి దేవుని స్తుతించింది ఈ యొక్క లేయా. లేయా మరి లేయాను దేవుడు చూచి మొదట ఆమెకు కుమారుణ్ణి అనుగ్రహించాడు. అతనికి రూబేను అని పేరు పెట్టింది. ప్రభు నా యొక్క శ్రమను చూచాడు అనుకుంది. తర్వాత షిమ్యోను పుడతాడు, నేను ద్వేషించబడ్డాను కాబట్టి నాకు మరొక బిడ్డనిచ్చాడు అనని అనుకుంటుంది. తర్వాత లేవి పొందినప్పుడు నా భర్త నన్ను ఇంకా ప్రేమిస్తున్నాడు అని అనుకుంది. నాలుగవదిగా యూదాను కలిగినప్పుడు మరి తన దృష్టి భర్త నుండి దేవుని వైపు మళ్లించింది. నా దేవుని అని నిర్ణయం తీసుకుంటుంది. శ్రమలో, ఇరుకులో, ఇబ్బందిలో దేవుని వైపు తిరిగినట్లయితే, మనుషుల చేతిలో ద్వేషించబడినప్పుడు దేవుని వైపు చూసినట్లయితే ఆయన ఆ ద్వేషాన్ని ఆశీర్వాదకరంగా మారుస్తాడు. తర్వాత ఇంకా నాకు పిల్లలు పుట్టరనుకుని తన దాసిని యాకోబుకు ఇస్తుంది. ఆమె ద్వారా గా గాదును పొందింది. ఇది కూడా అదృష్టం అనుకుంది. లేయ తన కుమారుడు తెచ్చిన పుత్రదాత ఫలాలు మరి ఇచ్చి యాకోబును కొనుక్కుంది. ఆమెకు ఇంకా సంతానం ఇచ్చాడు. ఇశ్శాఖారు, జెబూలూను, దీనా. మరి లేయా మరి దేవుడు ఆశీర్వదించినప్పుడు ఆరుగురు కుమారులను ఒక కుమార్తెను ఇచ్చాడు. లేయా దేవుని దగ్గరకు చేరి ఆశీర్వదించబడింది. భర్తకు ఏకీభవించింది. ఎంతో విధేయత చూపింది. ఈ విధంగా లేయా ఇష్టం లేని పెళ్లి చేసిన మరి తండ్రికి లోబడింది. భర్త ప్రేమించకపోయినా భర్తను ప్రేమించింది. తన చెల్లి అయిన రాహేలు చేత ద్వేషించబడినా మరి భరించి దేవుని ఆశ్రయించింది. దేవుని చేత ఆదరించబడింది. దేవుని స్తుతించింది. అందుకని దేవుడు లేయాను ఎంతగానో ఆశీర్వదించాడు. లేయా వలనే కుటుంబ సభ్యులతో ఒక్కొక్కరికి లేయా ఏ విధంగా తన కుటుంబ సభ్యులతో మరి శ్రమలు పడవలసి వచ్చిందో అలాగే మన జీవితంలో ఒక్కొక్కసారి ఎన్నో శ్రమలు పడవలసి వస్తుంది. ఆ శ్రమలలోనే మరి దేవుణ్ణి ఆశ్రయించినట్లయితే, దేవుని దగ్గరకు చేరినట్లయితే దేవుని చేత ఆదరించబడి ఆశీర్వదించబడతాము. అలాంటి కృప మనందరికీ దేవుడు అనుగ్రహించునుగాక. ఆయన కృప నిరంతరముండునుగాక. ఆయన సత్యము తరతరములుండునుగాక. ఈ వీడియో చూస్తున్న మనందరికీ ఈ యొక్క మరి ఈ యొక్క సాక్ష్యము, ఈ యొక్క వీడియో దీవెనకరంగా చేయబడునుగాక. Amen, amen, amen.